మంచిర్యాల జిల్లా లక్షపేట్ పట్టణంలోని కళానికేతన్ ఫంక్షన్ హాల్లో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 200 మందికి పైగా ఆటో, ప్రైవేట్ స్కూల్ బస్ డ్రైవర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదిలాబాద్ రవాణా కమిషనర్ పి రవీందర్ పాల్గొన్నారు. వాహనదారులకు ప్రమాదాలు అరికట్టడానికి పలు సూచనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్షపేట ఎస్ఐ గోపతి సురేష్, డిటిఓ గోపికృష్ణ, మంచిర్యాల జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకత్ శ్రీనివాస్, ఆర్టీఏ మంచిర్యాల జిల్లా సిబ్బంది పాల్గొన్నారు.
చేయదనేది కొంతమంది అనుకుంటున్నారు. కానీ రెగ్యులర్గా ప్రతి జిల్లాలో మేము వేరియస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూనే ఉంటాము ఎవ్రీ మంత్. కానీ ఈ యొక్క పర్టికులర్ మంత్ మాత్రము మొత్తం దేశంలోనే అన్ని రాష్ట్రాలు కూడా ఈ యొక్క 31 రోజులు రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుపుకుంటుంది. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రి అయిన తర్వాత ఈ రోడ్డు భద్రత గురించి ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాడు. వారు కూడా స్వయంగా ఎన్నో ప్రోగ్రామ్స్ని ఏర్పాటు చేసి అన్ని జిల్లాల్లో అవగాహన సదస్సులు కూడా నిర్వహించారు. అట్లాగే మేము ముఖ్యంగా ఈ ఆటో డ్రైవర్ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఇంతకుముందు మా ఆర్టీఓ గారు చెప్పినట్టు అందరూ కూడా వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉండాలి. ఎందుకంటే నిన్న మేము ఆదిలాబాద్లో ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసినాము.
టెక్నికల్ ఆఫీసర్స్ అసోసియేషన్ మల్టీజోన్ అధ్యక్షుడు శ్రీ మార్గ.
ముందుగా ఈ రోడ్డు భద్రతా మాసోత్సవానికి విచ్చేసిన మా ఉమ్మడి జిల్లా deputy transport commissioner, technical officers association అధ్యక్షులు రవీందర్ సార్కి heartly welcome sir, welcome to the Mancherial district. And అలాగే ఈ వేదికను అలంకరించిన ఆర్టీఏ మెంబర్ శ్రీనివాస్ గారికి అండ్ ఇలాగే లోకల్ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ ఎస్ఐ గారికి అండ్ ఈ మల్టీ జోన్ 1 అసోసియేషన్ ప్రెసిడెంట్ మార్గం రవి గారికి, అందరికీ, ముఖ్యంగా ఈ వేదికకి, ఈ ఈవెంట్కి వచ్చిన మీ అందరికీ కూడా ముందుగా welcome. And basic 1వ తారీఖు నుంచి జనవరి 31 వరకు నెల రోజులు రోడ్డు భద్రతా మాసోత్సవాన్ని కూడా జరుపుకుంటాం. మీరు పోయినసారి ఎవరైనా ఇలాంటి ఈవెంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉన్నారా? లాస్ట్ ఎవ్రీ ఇయర్ జనవరి ఒక వన్ మంత్ మొత్తం రోడ్డు భద్రతా మాసోత్సవాలను జరుపుకుంటాం. అదే విధంగా ఎవ్రీ ఇయర్ జరుపుకున్నట్టే ఈ ఇయర్ కూడా మన మంచిర్యాల జిల్లాలో ఎవ్రీ డే మనం రోడ్డు భద్రత మీద అవగాహన నిర్వహించడం కోసం ఒక్కొక్క ఒక్కొక్క స్టేక్ హోల్డర్స్ తీసుకొని మనం ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మీరందరు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం మీరు ఈ రోడ్డు భద్రతలో మీ బాధ్యత ఏంటో మీకు తెలుసా? ఎవరైనా మీ బాధ్యత ఏంటి రోడ్డు భద్రతలో?
అన్ని రకాల రూల్స్ పాటిస్తూ మంచి డ్రైవింగ్ చేస్తూ.
బేసిక్గా ఒక ప్రైవేట్ బస్సులు, ప్రైవేట్ బండ్లు, ప్రైవేట్ కార్లు ఉన్న వ్యక్తులు వాళ్ళ భద్రత వాళ్ళు కాపాడుకుంటారు, ముఖ్య భద్రత వాళ్ళు కాపాడుకోవడం చేస్తారు. కానీ పబ్లిక్ని ట్రాన్స్పోర్ట్ చేసే మీరు ఆటోస్ కానీ, చిన్న చిన్న గూడ్స్ వెహికల్స్ కానీ, స్కూల్ బస్సులు కానీ, మీ భద్రత కాదు మీరు కాపాడేది. మీరు మీ ఆటోలో కానీ మీ బండ్లలో ఎక్కే మిగతా వాళ్ళ భద్రత ముఖ్య పాత్ర వహిస్తారు. అంటే ఒక్క బండి మీరు నడిపితే దాంతో పాటు 10 మంది జీవితాలు, 10 మంది యొక్క సేఫ్టీ మీ బాధ్యత, రైట్?
లక్షపేట మండల పట్టణ మరియు గ్రామీణ ప్రాంత ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా రోడ్డు భద్రతా సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం అవగాహన కల్పించడానికి చేసినటువంటి ముఖ్య అతిథులు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సార్ అయినటువంటి రవీందర్ సార్ గారికి లక్షపేట పట్టణం తరపున స్వాగతం, సుస్వాగతం. మనం ఇంతకుముందు కూడా 2-3 టైమ్స్ ప్రోగ్రామ్ నేనైతే పెట్టిన, అందరూ అటెండ్ అయ్యారు. ప్రతి ఒక్కరం కూడా మనం ఫంక్షన్ హాల్లో కావచ్చు, ఏదైతే కేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో కావచ్చు, 3-4 ప్రోగ్రామ్స్ మనం ఆటో డ్రైవర్ల కోసమే స్పెషల్గా ఆటో డ్రైవర్స్, ట్రాన్స్పోర్ట్ డ్రైవర్స్, ఈ ఫీల్డ్లో ఉన్నటువంటి డ్రైవర్స్కి అవేర్నెస్ కల్పించడం కోసం పెట్టుకోవడం జరిగింది. అప్పుడు చెప్పిన, ఇప్పుడు చెప్తున్నాను ఒకటే, మా నుంచి పోలీస్ నుంచి విజ్ఞప్తి ఒకటే, మేము రోడ్డు మీద ఉండి వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే మీకేసే 100 200తో గవర్నమెంట్కి వచ్చేది ఏం లేదు, ఆ పోలీస్ వాళ్ళకు కూడా వచ్చేది ఏం లేదు. మీ సేఫ్టీ కోసం, మీ భద్రత కోసమే వెహికల్ చెకింగ్లో ఫైన్స్ అనేది.
చేసినటువంటి మన ఆదిలాబాద్ జిల్లా డిడిసి రవీందర్ సార్ గారికి, అదేవిధంగా మంచిర్యాల జిల్లా డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ యాక్సిడెంట్లు కాకుండా ఉండడానికి ఈ యొక్క వారోత్సవాలను మాసోత్సవాలుగా నెల దాకా జనవరి 1 నుంచి జనవరి 31 దాకా నిర్వహించడానికి ఈ నిర్వహణ బాధ్యత మొత్తం మన రవాణా శాఖ సిబ్బందికి, అధికారులకు అప్పచెప్పడం జరిగింది. రవాణా శాఖ అధికారులు ఈ ప్రోగ్రాన్ని నా మంచిర్యాల జిల్లాలో అనేక స్కూళ్ళల్లో కానీ, అదేవిధంగా అనేక స్కూళ్ళలో కానీ, ట్రాఫిక్ ఉన్న దగ్గర కానీ ప్రతి ఒక్కరికి అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఈరోజు మన లక్షపేటకు ఇంత పెద్ద మన కమిషనర్ సార్ గారు ఇక్కడికి రావడం మనకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ కూర్చున్నటువంటి ఆటో డ్రైవర్ సోదరులు కానీ, లారీ డ్రైవర్ సోదరులు కానీ, మన కార్ డ్రైవర్ల సోదరులకు నేను తెలియజేసేది ఒకటే ముఖ్య విషయం. మీరు పొద్దున లేచి బయటకు వెళ్తే ఇంటికి వచ్చేది గ్యారెంటీ లేదు.
ఆ గ్యారెంటీ లేదు కాబట్టి రెక్కాడితే డొక్కాడే పరిస్థితిలో ఆటో డ్రైవర్ ఉన్నారు, లారీ డ్రైవర్ ఉన్నారు, కార్ డ్రైవర్ ఉన్నారు. మీరు ఒకటి పొద్దున బండి తీయంగానే బండి కంట్రోల్ ఎట్లున్నది, బండి విధానం ఎట్లున్నది, బండి మరి ప్రాసెస్ ముంగట జరుగుతుందో చూసుకోవాలి. ఆ తర్వాత కార్ నడిపేవారు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఆటో నడిపేటోళ్ళు రెక్కాడితే డొక్కాడే పరిస్థితి మాకుంది. మేము 10 మందిని ఎక్కించుకోకుంటే మా బతికేమైతుందని ఆలోచించే పరిస్థితి మీకున్నది. కాకపోతే మీరు 10 మందిని ఎక్కించుకునే పరిస్థితిలో ఏం జరుగుతుందంటే మీకు కూర్చోవడానికి ప్లేస్ లేకపోయేసరికి హ్యాండిల్ నింపంగానో ఏదో జరగంగా చిన్న యాక్సిడెంట్ జరిగితే మీరు చేసే చిన్న మిస్టేక్ ఈ రోజు 10 మంది ఎక్కితే 10 మంది కుటుంబ పోషకులు వాళ్ళు ఉంటారు. అంటే ఒక్క కుటుంబ 10 × 5 ఒక 50 మందికి జీవనోపాధి పోయినట్టే. అందుకే ఆటో డ్రైవర్ మిత్రులారా, మీరు ఆలోచించుల్లి. ఇవాళ చిన్న చిన్న పొరపాట్ల వల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మీరు ముఖ్యంగా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఆటోకి ఇన్సూరెన్స్ ఉండాలి, కాగితాలు ఉండాలి. ఆ విధంగా ఉంటే ప్రమాదవశాత్తు మనకేం జరిగినా, ఇంతకుముందు సార్ చెప్పినటువంటి ఆ స్టోరీ నాకు తెలుసు. ఆ అమ్మ మామూలుగా బండి ఎక్కింది, నడుస్తుందని ముస్లాం.
రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశానికి నాతో పాటు మా మంచిర్యాల డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గోపీకృష్ణ గారు మరియు RTA member Srinivas గారు, మిగతా మా ఇన్స్పెక్టర్లు, ఇంకా ఇక్కడ వచ్చినటువంటి ఆటో డ్రైవర్లు, లారీ డ్రైవర్స్ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, మేము ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అందరూ ఎంతో ఉత్సాహంతో హాజరయ్యారు. ఎందుకంటే ఇక్కడ మనము రోడ్డు భద్రత గురించి అందరికీ అవగాహన ఏర్పాటు చేయడానికి వచ్చాము. ఆటో డ్రైవర్లందరికీ కూడా మా యొక్క రవాణా శాఖ నుంచి సూచనలు, సలహాలు ఏంటంటే, మీరందరూ కూడా పరిమితికి మించి ప్యాసింజర్లు తీసుకెళ్ళొద్దు. అలాగే అందరూ కూడా వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అంటే ఫిట్నెస్ కానీ, పర్మిట్ కానీ, ఇన్సూరెన్స్ కానీ అన్ని డాక్యుమెంట్స్ ఉండాలి. అలాగే లైసెన్స్ ఉండాలి. అలాగే గూడ్స్ వెహికల్ మిత్రులకు కూడా అందరికీ తెలియజేసేది ఏంటంటే, వారి యొక్క వాహనాల్లో ఓవర్లోడ్ లేకుండా వాహనాలు నడపాలి. ప్రమాదరహిత జిల్లాగా ఏర్పాటు చేయాలి. ఇంతకుముందు మా రవాణా శాఖ అధికారి గోపి గారు చెప్పినట్టు మంచిర్యాల జిల్లానే ఫస్ట్గా ప్రప్రథమంగా ప్రమాదరహిత జిల్లాగా చేయాలని చెప్పి సంకల్పం తీసుకొని మనం అందరము ఆ దిశగా ప్రయాణించాలని చెప్పేసి మీ అందరికీ మరొకసారి అందరికీ సూచనలు చేస్తున్నాము. మీకు ఎలాంటి పని ఉన్నా రవాణా శాఖ దగ్గర నుంచి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఏదున్నా కూడా మీరు నేరుగా డైరెక్ట్గా రవాణా శాఖ అధికారి గోపికృష్ణ గారిని కలవాల్సిందిగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you.